Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ నా నమస్కారాలు. నా పేరు డాక్టర్ డి అపర్ణ. నేను ఉద్యాన పరిశోధనా స్థానం వెంకటరామన్నగూడెంలో ఔషధ సుగంధ తైల పంటలు మరియు తమలపాకు విభాగంలో సీనియర్ శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మనం ఔషధ మొక్కలు మరియు సుగంధ మొక్కల సాగులో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, సాగు చేసే విధానాలు మరియు వాటిలో మేలైన రకాల గురించి చర్చించుకుందాము. నేలవేము, దీన్ని ఆండ్రోగ్రాఫిస్ పానికులేటా అంటారు. ఇది అకాంతేసి ఫ్యామిలీకి చెందినది. ఆయుర్వేదం వైద్యంలో దీన్ని కాల్మేగ్ అంటారు. ఈ మొక్కలో ఆండ్రోగ్రాఫిలైట్ అనే పదార్థం ఉంటుంది. ఈ మొక్క చేదు రుచిని కలిగి ఉండటం వల్ల రక్తస్రావ నివారణకు, శీతలకారిణిగా, భేది మందుగా, జ్వర నివారణగా కూడా దీన్ని వాడుతూ ఉంటారు. ఇది ఎక్కువగా మనకి సాగులో ఉన్న మొక్క. మార్కెటింగ్ పరంగా చూసుకున్నట్లయితే కనుక ఈ మొక్కకి మంచి మార్కెటింగ్ అవకాశాలు, అలాగే డిమాండ్ కూడా సంవత్సరం పొడుగుతా ఉంటుంది. ఇది చేదుగా ఉండే వార్షిక గుల్మము. అనుకూల పరిస్థితుల్లో బహువార్షికంగా కూడా ఈ మొక్కను పెంచవచ్చు. నిటారుగా 30 సెంటీమీటర్ల ఎత్తు వరకు పెరుగుతుంది. తర్వాత దీని యొక్క వాతావరణం మరియు అనువైన ప్రాంతాలు కనుక చూసుకున్నట్లయితే ఈ మొక్కని అన్ని రకాల వాతావరణాల్లోనూ పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. చల్లని వాతావరణం ఉన్నట్లయితే సంవత్సరం పొడుగునా అన్ని ప్రాంతాల్లో కూడా ఇది అనుకూలంగా సాగు చేసుకోవచ్చును. ఈ మొక్క సుమారు 40 నుంచి 45 డిగ్రీల ఉష్ణోగ్రత వరకు తట్టుకుంటుంది. అలాగే తొలకరిలోనే మొక్క ఏపుగా పెరిగి సెప్టెంబరు, నవంబర్ మాసాల్లో పుష్పించడం మొదలవుతుంది. డిసెంబర్ వరకు పూత మరియు కోత కొనసాగుతుంది. ఇక నేలల విషయానికి వచ్చినట్లయితే కనుక ఇది చాలా మొండి మొక్క కాబట్టి అన్ని రకాల నేలల్లోనూ సాగు చేయవచ్చు. అధిక సేంద్రియ పదార్థాలు కలిగిన ఇసుక, గరప నేలలు అత్యంత అనుకూలంగా ఉంటాయి ఈ పంట సాగుకి. అలాగే నీరు నిల్వ ఉండే సమస్యాత్మక నేలలు మాత్రం వీటి సాగుకు అనుకూలము కాదు. ఇక రకాల విషయానికి వచ్చినట్లయితే కనుక సిమ్ మేఘా, ఇది సీమ్యాప్ లక్నో వాళ్ళు వృద్ధి చేసిన రకం. ఇది అనుకూలంగా ఉంటుంది. ఇక విత్తే సమయం అయితే కనుక జూన్ నెలలో నాటుకోవాలి. వర్షాధారంగా కూడా ఈ మొక్కను సాగు చేయవచ్చు. నారుమడిలో కనుక సాగు చేసే విషయం అయితే కనుక మే, జూన్ నెలల్లో ఎత్తైన మడుల్లో వీటిల్ని సాగు చేసుకోవాలి. ఇక విత్తన మోతాదు అయితే కనుక ఎకరానికి సుమారు 160 గ్రాములు సరిపోతుంది. మొక్కల పెంపకం మరియు నాటే విధానం కనుక చూసుకున్నట్లయితే సహజంగా విత్తనాలను విస్తారంగా వెదజల్లటం ద్వారా వ్యాప్తి చేయవచ్చును. విత్తనాలు చిన్నగా ఉండటం వల్ల సుమారు 5 నుంచి 6 నెలల పాటు నిద్రావస్థలో ఉంటాయి. విత్తనాన్ని నేరుగా నాటినట్లయితే కనుక 30 ఇంటూ 15 సెంటీమీటర్ల దూరం, నారు పెంచి నాటినట్లయితే కనుక 30 ఇంటూ 15 సెంటీమీటర్ల దూరం లేదా 20 ఇంటూ 15 సెంటీమీటర్ల దూరం, అంటే సుమారు ఎకరానికి 88,000 నుంచి 1,33,000 మొక్కలు సరిపడే విధంగా నాటుకోవాలి. ఇక ఎరువుల విషయానికి వచ్చినట్లయితే కనుక మట్టి, కంపోస్ట్ ఎరువులను కలిపి విత్తనాలపై పలుచగా చల్లాలి. నర్సరీ మళ్లపై గడ్డి పరచాలి. 6 నుంచి 7 రోజుల తర్వాత మొక్కలు మొలిచే వరకు నీటిని దారగా పెడుతూ ఉండాలి. మొక్కలు మొలకెత్తిన తర్వాత గడ్డిని తొలగించాలి. అలాగే 40 నుంచి 45 రోజుల వయసు, 8 నుంచి 10 సెంటీమీటర్ల ఎత్తు కలిగిన నారును ప్రధాన పొలంలో మనం నాటుకోవాలి. ఆఖరి దుక్కులో ఎకరానికి 4 నుంచి 5 టన్నుల పశువుల ఎరువు, 20 కిలోల నత్రజని, 30 కిలోల భాస్వరం మరియు 30 కిలోల పొటాష్ వేసుకోవాలి. విత్తిన లేదా నాటిన 30 రోజుల తర్వాత 15 కిలోల నత్రజని వేసుకోవాలి. ఇక నీటి యాజమాన్యం విషయానికి వచ్చినట్లయితే వార్షిక పంటకు వర్షాకాలంలో నీరు పెట్టవలసిన అవసరం లేదు. వర్షాలు పడక ముందర 2 నుంచి 3 సార్లు నీటి తడి ఇచ్చుకోవాలి. శీతాకాలంలో నీరు పెట్టనవసరం అవసరం లేదు, ఎందుకంటే పంట అప్పటికే పునరుత్పాదక దశలో ఉంటుంది కాబట్టి. ఇక అంతర్కృషి విషయానికి వచ్చినట్లయితే నాటిన 30 రోజులకు ఒకసారి మరియు 60 రోజులకు ఒకసారి కలుపు తీసుకుంటే పంటకి సరిపోతుంది. ఈ మొక్క మొండి మొక్క కావటం వల్ల ప్రమాదకరమైన చీడపీడల సమస్య ఏమీ ఉండదు. ఇక నాటిన 90 నుంచి 120 రోజులతో పంట కోతకు వస్తుంది. భూమి నుంచి 10 నుంచి 15 సెంటీమీటర్ల మొదలు వదిలి మొక్కలను కత్తిరించుకోవాలి. మొదటి కోత అయిన 60 రోజులకు రెండవ కోతకు వస్తుంది. సంవత్సరానికి 2 నుంచి 3 కోతలు తీసుకోవచ్చును. ప్రతి కోత తర్వాత పైపాటుగా నత్రజని వేసి నీరు పెట్టుకోవాలి. కోసిన తర్వాత 3 నుంచి 4 రోజుల పాటు నీడలో ఆరబెట్టి ఆకులను నిల్వ చేసుకోవాలి. ఈ విధంగా చేసినట్లయితే కనుక మనకి ఎకరానికి సుమారు 0.8 నుంచి 1 టన్నుల ఎండిన ఆకు వస్తుంది. పైన పేర్కొన్న పద్ధతుల్లో ఈ నేలవేం పంటను కనుక సాగు చేసుకున్నట్లయితే రైతు సోదరులకు అధిక దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. ఈ మధ్య కాలంలో బాగా ప్రాచుర్యంలో వచ్చిన మొక్క శతావరి. దీన్నే ఆస్పరాగస్ రెసిమోసస్ అంటారు. ఇది ఆస్పరాగేసి కుటుంబానికి చెందినది. ఆయుర్వేద వైద్యంలో దీన్ని శతావరి అని అంటారు. దీని వేర్లు, ఆకులు, పువ్వులు మరియు కాండం యొక్క వివిధ పదార్థాలు స్త్రీల పునరుత్పత్తి వ్యవస్థలు మరియు సమస్యలను నయం చేయడంలో ప్రయోజనకరంగా ఉంటాయి. ఇక శతావరి సాగు చేయడానికి అనువైన వాతావరణం మరియు ప్రాంతాలు కనుక చూసుకున్నట్లయితే సమశీతోష్ణ ప్రాంతాల్లో 1400 మీటర్ల ఎత్తైన ప్రదేశాల్లో శతావరి విస్తారంగా పెరుగుతుంది. ఇక అనువైన నేలల విషయానికి వచ్చినట్లయితే వివిధ రకాల నేలల్లో శతావరి పెరుగుతుంది. తేలికపాటి ఇసుకతో కూడిన ఎర్రగరప నేలలు అత్యంత అనుకూలమైనవి. ఉదజని సూచిక 7 నుంచి 8 కలిగిన మధ్యస్థ నల్లమట్టి నేలలు కూడా అనుకూలమైనవే. ఎక్కువగా పొదల మీద పాకుతూ పెరుగుతుంది. వీటి యొక్క ప్రవర్ధనం విత్తనం ద్వారా మరియు దుంపల ద్వారా చేయవచ్చును. ఇక విత్తన మోతాదు విషయానికి వచ్చినట్లయితే సుమారు ఎకరానికి 3 నుంచి 4 కిలోల విత్తనం అవసరం అవుతుంది. ఇక దీన్ని నారుమడి ద్వారా ప్రవర్ధన చేసినట్లయితే కనుక విత్తనాన్ని పాలి సంచుల్లో నాటాలి. కేవలం 40 నుంచి 60% మాత్రమే వీటిలో మొలక శాతం ఉంటుంది. ఇక పొలంలో సుమారు 60 × 60 × 60 సెంటీమీటర్ల కొలతలతో గుంతలు తీసి 90 × 90 సెంటీమీటర్ల దూరంలో మొక్కలను నాటుకోవాలి. ప్రతి గుంతలో ఎరువు, ఎర్రమట్టి మరియు ఇసుకని 1:1:1 నిష్పత్తిలో కలిపి నింపుకోవాలి. విత్తనం మొలకెత్తిన 45 నుంచి 55 రోజుల తర్వాత నాటుకోవాలను. ఎకరానికి సుమారు 5000 మొక్కలు ఉండేలా సాగు చేయాలి. మొక్కలు 45 సెంటీమీటర్లు ఎత్తు పెరిగాక వెదురు కర్రలతో తగిన ఊతం ఇవ్వాలి. ఇక ఎరువుల యాజమాన్యంలో సేంద్రియ ఎరువులు వాడుకోవాలి ఈ పంట సాగులో. అలాగే ఆఖరి దుక్కులో ఎకరానికి 6 టన్నుల పశువుల ఎరువుతో పాటు 25 కిలోల పొటాష్ వేసుకోవాలి. నీటి యాజమాన్యం విషయంలో అయితే కనుక వర్షాకాలం ముగిశాక పంటకు నీటి తడి అందించాలి. ప్రతి 20 రోజులకు ఒకసారి, తదుపరి 30 రోజులకు ఒకసారి నీరు పెట్టుకోవాలి. మొక్క చుట్టూ నేల గుల్లగా ఉంచాలి. వర్షాకాలంలో 2 సార్లు, ఆ తర్వాత ప్రతి 2 నుంచి 3 నెలలకు ఒకసారి చొప్పున కలుపు తీసుకుంటే సరిపోతుంది. ఇక కోత మరియు దిగుబడి విషయానికి వచ్చినట్లయితే వేర్లు నాటిన 1.5 నుంచి 2 సంవత్సరాల తర్వాత మాత్రమే దుంపలు తవ్వి తీసుకోవాలి. దుంపలను విడగొట్టి మొగ్గతో పాటు ఉన్న దుంపలను ముక్కలుగా చేసి నాటుకోవడానికి మనం వినియోగించవచ్చు. మిగిలిన దుంపలను కడిగి దుంపపై పొరను తొలగించాలి. వేర్లు ఎండినట్లయితే కనుక పై పొరను తీయటం కష్టం కావున వేర్లను 10 నిమిషాలు మరిగిన నీటిలో ఉడికించి తర్వాత చల్లని నీటిలో ఉంచి ఆ తర్వాత పై పొరను తీయాలి. వేర్లను చిన్న ముక్కలుగా కోసి నీడలో ఆరబెట్టాలి. 2 సంవత్సరాల వయసు కలిగిన పంట నుంచి మనము 15 నుంచి 20 టన్నుల తాజా దుంపలు లేదా 5 టన్నుల ఎండు దుంపలు మనం సేకరించవచ్చు. ఈ విధంగా కనుక సాగు చేసినట్లయితే మనకు శతావరి నుంచి అధిక ఆదాయం పొందడానికి అవకాశం ఉంటుంది. నాకు ఈ అవకాశం కల్పించిన Paadi Pantalu Channel వారికి నా ధన్యవాదాలు.